పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు అనుదిన దేవుని 2వ అధ్యాయం 27వ వచనం. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడును మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలిచి ఉన్నారు, నిలిచి ఉండుడి. దేవుని వాక్యం మనకి ఈరోజు మాట్లాడుతున్న విషయం అంటే దేవుని యొక్క బోధలో నిలిచి ఉండాలి మనం. ఎందుకంటే దేవుని యొక్క బోధ మనం విన్నప్పుడు, మనం దాన్ని ఆలకించినప్పుడు, దాన్ని మనం అంగీకరించినప్పుడు మనకి ఇంకెవ్వరు బోధించిన అవసరం లేదు. దేవుని వాక్యము, ఆ బోధ మనం విన్నప్పుడు ఆ బోధలో నిలిచి ఉండాలి. చాలామందికి దేవుని యొక్క బోధ అర్థం కాదు. దేవుని యొక్క బోధ సరిగ్గా అర్థము చేసుకోలేని పరిస్థితిలో చాలామంది కనబడుతూ ఉంటారు. అందుకే దేవుని బోధలో మనం నిలిచి ఉండాలి. ఆ బోధను ఆత్మ సంబంధమైన రీతిలో మనం అర్థం చేసుకుని నడిచేవారమై ఉండాలి. ఎందుకంటే ఆ బోధ యేసుక్రీస్తు మనకు చేసిన బోధ. అందులో అబద్ధం అనేది ఉండదు, అందులో సత్యం అనేది ఉంటుంది. దేవుడు ఒక్కసారి మనతో మాట్లాడితే మరలా మనకి ఎవ్వరు బోధింపనక్కర్లేదు. నిజంగా మనం ఆత్మీయంగా దేవుని వాక్యము చేత నడిపించబడే వారమైతే, ఆయన బోధలో మనం నిలిచి ఉన్న వారమైతే, ఆయన బోధించే ప్రతి బోధ, ఆయన మాట మనకి అర్థమవుతుంది. అది వ్యర్థంగా మనకు అర్థమయ్యే పరిస్థితిలో ఉండదు. అది కరెక్ట్గా దేవుని చిత్తానుసారంగా ఆత్మీయంగా అర్థమవుతుంది. కానీ అది శరీర సంబంధంగా అర్థం చేసుకునేది కాదు దేవుని యొక్క బోధ అనేది. నేటి దినాల్లో చాలామంది కూడా దేవుని యొక్క బోధను అర్థం చేసుకోలేని స్థితిలో, దాన్ని కరెక్ట్గా దేవుని యొక్క బోధను అంగీకరించలేని పరిస్థితులు చాలామంది కనబడుతూ ఉన్నారు. కానీ అలాంటప్పుడు ఆ బోధ వారికి ఎటువంటి ప్రయోజనకరంగా ఉండదు. కనుక దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క బోధలో నిలిచిన ఆత్మీయులుగా మనం ఉండాలి, క్రైస్తవులుగా మనం ఉండాలి. దేవుని ఆ విధమైన బోధలో నిలిచి కట్టబడి స్థిరపరచబడే స్థితి మనం సంపాదించుకోగలగాలి. దేవుని బోధలో నిలిచి ఉండకపోతే మన జీవితాలు వ్యర్థముగా మారతాయి, మన జీవితాలు లోక సంబంధంగా మిగిలిపోతాయి. మనం ఆత్మీయులుగా బ్రతకలేము, ఉండలేము, లోక సంబంధమైన స్థితిలోకి వెళ్ళిపోతాం. అందుకే దేవుని బోధ నువ్వు నిలిచి ఉంటున్నావా, ఆ బోధలు తప్పిపోతున్నావా అనేది నిన్ను నువ్వు ఒకసారి జాగ్రత్తగా గ్రహించుకోవాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి.
దేవుని బోధలో నిలిచే గొప్ప కృప దేవుడు మనకి దయచేయాలి. ఆ విధమైన రీతిలో దేవుడే మనల్ని నడిపించగలగాలి. కనుక ఒకవేళ నీవు నేను ఇంకా ఒకవేళ నువ్వు దేవుని బోధలో నిలిచి ఉండకుండా లోక బోధలో, లోక విధానాల్లో, లోక పద్ధతుల్లో నువ్వు వెళ్ళిపోతున్నావేమో, ఆ బోధలో నిలిచి ఉండే కృప ఇంకా నువ్వు పొందుకోలేదేమో, దేవుని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన బోధలో నిలిచి ఉండే ధన్యత అందరికీ ఉండదు. ఉన్న మన జీవితాలు అని వ్యర్థంగా చేసుకోకూడదు. కనుక ఆయన బోధ ఉన్నతమైనది. ఒక్కసారి దేవుడు మనతో మాట్లాడితే ఏ మనుష్యుడు మనతో మాట్లాడే అవసరం లేదు, ఏ మనుష్యుడు మనకు బోధించినక్కర లేదు. అది దేవుని యొక్క బోధకున్నటువంటి ప్రభావం, ఆయన బోధకున్నటువంటి శక్తి. అందుకే ఆయన బోధలో నిలిచి ఉన్న ప్రతి ఒక్కరూ వర్ధిల్లుతారు, ఆశీర్వాదకరంగా ఉంటారు, దీవెనకరంగా మార్చబడతారు. ఆయన బోధలో నిలిచి లేని వారు, నిలవలేని వారు, వారు ఖచ్చితంగా లోకంలో కలిసిపోతారు. కనుక నీవు నేను అలా కలిసిపోకుండా క్రీస్తు బోధలు నిలిచే ధన్యత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో నీ బోధలో నిలిచేవారుగా మమ్ములను సిద్ధపరచండి, సహాయం చేసి నడిపించండి. లోక సమన బోధల్లో, మాటల్లో, విషయాల్లో కాకుండా నీ బోధ సత్యమైనది గనుక, అది అబద్ధము కాదు గనుక ఆ బోధలో నిలిచే జీవితాలు మాకు అనుగ్రహించమని. చాలామంది నిలవకుండా పడిపోతున్నారు ప్రభా, వాళ్ళని జ్ఞాపకం చేసుకుని మేము అలా పడిపోయేవారు కాకుండా నిలిచేవారుగా నిలబెట్టమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.